Hello, welcome back to my channel Sowbhagya vlogs. ఈ వీడియోలో నేను మార్గశిర శనివారం యొక్క విశిష్టత ఏమిటి, పూజా విధానాలు ఏమిటి అనేది వివరంగా తెలియజేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మార్గశిర శనివారము అంటే లక్ష్మీనారాయణలకి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఎంతో విశిష్టమైన పవిత్రకరమైన ఈ రోజున ఈ కథను వింటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము బోధ చేస్తూ ఒక ముని దంపతులు ఉండేవారు. ఆ ముని చాలా ప్రతిభావంతుడు, సకల విద్యలు తెలిసినవాడు. అతని భార్య ఒక అన్నపూర్ణ. తన శిశువుల్ని కన్న బిడ్డలుగా చూసుకునేది. ఆకలి అని ఎవరు వచ్చినా లేదు అనకుండా వాళ్ళ ఆకలి తీర్చేది. ఒకరోజు వాళ్ళ దగ్గరికి వసంతుడు అనే ఒక అనాథ వచ్చి శిష్యుడుగా చేరాడు. అతను చాలా తెలివైన చురుకైన వ్యక్తి అయినందువల్ల గురువుగారు చెప్పే బోధనలు ఇట్లే ఎక్కేవి. వసంతుడు కొంతకాలానికి గురువుకు తెలిసిన విద్యలన్నీ నేర్చేసుకున్నాడు. ఇంకా అతనికి చెప్పడానికి ఏమీ లేకపోవడంతో గురువుకి నేర్పించిన గురువుల దగ్గరికి విద్యాభ్యాసం చేపించాడు ఆ గురువర్యుడు. అయితే కొంతకాలానికి అక్కడ గురువుల దగ్గర కూడా నేర్పడానికి ఏమీ లేదు, అంతా నేర్చేసుకున్నాడు అనేసి ఆ పెద్ద గురువులు కూడా చెప్పేశారు. ఇది ఇలా ఉండగా గురుపత్ని నిండు శూలాలు అవ్వడంతో ప్రసవించే సమయం దగ్గర పడుతూ ఉండటంతో వసంతుడు అన్ని పనులు తానే చూసుకుంటూ తల్లితో సమానమైనటువంటి ఆ గురుపత్నిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. ఆవిడకి ప్రసవ నొప్పులు వచ్చాయి. దానితో ప్రసవం జరుగుతూ ఉండగా వసంతుడు గుమ్మం బయట కూర్చుంటాడు. కాసేపట్లో పిల్లల ఏడుపు వినపడుతుంది. గురుపత్ని కవల పిల్లలకి జన్మనిస్తుంది. ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల. ఇంతలో దివి నుండి దిగి వచ్చిన ఒక దివ్య పురుషుడు వడివడిగా ఆశ్రమంలోకి వస్తూ ఉండగా ఆశ్రమం బయట కూర్చొని ఉన్న కూర్చొని ఉన్న వసంతునికి కనిపిస్తాడు. మామూలు వ్యక్తులకైతే కనిపించేవారు కాదు. కానీ వసంతుడు దైవ రహస్యాలు కూడా నేర్చుకున్నాడు కాబట్టి వచ్చిందెవరో కనిపెట్టేశాడు. వచ్చింది బ్రహ్మ. పిల్లలకి నుదుటి రాత రాయడానికి వచ్చాడని అర్థం చేసుకున్న వసంతుడు గుమ్మం బయట తీరిగ్గా కాలు చాపుకొని కూర్చున్నాడు వసంతుడు. బ్రహ్మ ఇంటి నుండి బయటికి రాగానే వసంతుడు నమస్కరించి, స్వామి, మా గురూజీ పిల్లలకి నుదుటి రాత ఏమని రాశారు అని అడుగుతాడు. దయచేసి చెప్పండి అని వేడుకున్నాడు. బ్రహ్మ ఇలా అనుకుంటాడు, నేను ఈ పిల్లవాడికి కనపడ్డాను అంటే సాధారణమైన పిల్లవాడు కాదు అనేసి తను అనుకున్న వాటికి చెప్పడానికి, ఎవరికీ చెప్పలేని రహస్యాలను చెప్పడానికి నిర్ణయించుకుంటాడు బ్రహ్మ. నాయన, ఈ పిల్లవాడు పేదవాడవుతాడు. తినడానికి ఒక మూట బియ్యము, ఒక ఆవు, ఒక పూరి గుడిసె తప్ప ఇంకా ఏమీ మిగలవు. ఇతను రోజంతా కష్టపడిన రెక్కల కష్టంతో పెళ్ళాన్ని పిల్లల్ని పోషిస్తాడు అంతే అన్నాడు. ఇక ఈ అమ్మాయి వేశ్య అవుతుంది. పూర కోసం రోజుకో పురుషుడితో ఉంటూ వారకాంత అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ విషయాన్ని విన్న వసంతుడు చాలా బాధపడతాడు. సాక్షాత్తు మా గురు దంపతులకు వారి పిల్లలకి ఏంటి ఇలాంటి రాత రాశాడు ఆ భగవంతుడు అని చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే తన గురువుని, బ్రహ్మ రాసిన రాతని మనం మార్చగలమా అని అడుగుతాడు. ఆ బ్రహ్మ రాసిన రాతని ఆ బ్రహ్మనే చెరపలేడు అని తన గురువు చెప్తాడు. ఇలా అడుగుతాడు, బ్రహ్మదేవుడు రాసిన రాతని మనం మార్చగలమా అని. గురువు ఇలా సమాధానం చెప్తాడు, బ్రహ్మదేవుడు రాసిన రాతని తనే మార్చలేడు అనేసి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ రాత నిజమవ్వడం వసంతుడు గమనించసాగాడు. గురువు పిల్లలకి చదువు వంట పట్టడం లేదు. ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పిన తమ గురువు పిల్లలకి ఇలా అయ్యిందేమిటా అనేసి రోజు ఆలోచిస్తూనే ఉంటాడు వసంతుడు. దానికి తోడుగా ఆ పిల్లలు వసంతుణ్ణి అన్నయ్య అన్నయ్య అని పిలవడం వల్ల తనకి ఇంకా దుఃఖం ఎక్కువయింది. ఒకరోజు తన గురూజీకి చెప్పి దేశాలకి వెళ్ళాడు. ఎందరో గురూజీలని పండితులని కలిశాడు. బ్రహ్మ రాసిన రాతని మనం మార్చగలమా అని అడిగాడు. బ్రహ్మ రాసిన రాతని ఎవరు మార్చలేరని అందరూ చెప్పడంతో అలా అనేక దేశాలు తిరుగుతూ 20 సంవత్సరాలు గడిపాడు. అప్పటికే గురువుగారి పిల్లలకి 25 ఏళ్ళు వచ్చాయి. గురువుగారి వాళ్ళని చూడాలనేసి వసంతుడు ఆశ్రమానికి వెళ్తాడు. అప్పుడు అక్కడి పరిస్థితి, గురువుగారి కుమారుడి పేరు శంకరుడు. ఆ ఊర్లో కూలి పని చేస్తున్నాడని, కుమార్తె పేరు వసంతశయన. ఆమె దగ్గరలో ఉన్న పల్లెటూరులో వ్యభిచార వృత్తిలో ఉందని తెలుసుకున్నాడు. తమ పిల్లల పరిస్థితిని చూసి మంచం పట్టి తన గురువుగారు మరణించారని కూడా తెలుస్తుంది. ముందు శంకరుణ్ణి వెతుక్కుంటూ వెళ్తాడు. అక్కడ వసంతుణ్ణి చూడగానే శంకరుడు అన్నయ్య అంటూ బావురుమన్నాడు. చిన్న పూరి గుడిసె, చినిగిపోయిన బట్టలతో భార్యా పిల్లలు, ఇంట్లో ఎక్కడ చూసినా కటిక దరిద్రం విలయతాండవం చేస్తుంది. తమ్ముడు, నువ్వు బాధపడకు, ఇప్పటి నుండి నేను చెప్పినట్టు చెయ్యి. దాంతో సరే అంటాడు శంకరుడు. అప్పుడు శంకరుడు నువ్వు ఎలా చెప్తే అలా అన్నయ్య అంటాడు. వసంతుడు ముందు ఆవుని తీసుకొని పట్నానికి వెళ్దాం పదా అంటాడు. ఇద్దరూ కూడా పట్నంలోని ఒక సంత దగ్గరికి వెళ్తారు. అక్కడ ఎంతకి కొంటారు అని అడుగుతాడు. శంకరుడికి ఏమీ అర్థం కాకపోయినా ఎదురు చెప్పలేదు. ఆవుని అమ్మగా వచ్చిన డబ్బులతో ఇంట్లోకి కావలసిన సరుకులు, అలాగే భార్యా పిల్లలకి కొత్త బట్టలు కొంటారు. తిరిగి గ్రామానికి రాగానే ఆ సరుకులతో వంట చేపించాడు. అప్పుడు భార్యా పిల్లలతో ఆవురావురుమంటూ తన ఆకలిని తీర్చుకుంటారు. తరువాత వసంతుడు శంకర్తో ఇలా అంటాడు, రోజు మనం అన్నదానం చేద్దాము, ఆకలితో ఎవరు వచ్చినా లేదు అనుకోకుండా పెడదాము అని చెప్తాడు. దానికి మారు మాట్లాడకుండా శంకరుడు అన్నదానం చేస్తాడు. మరుసటి రోజు అన్నయ్య, నేను ఆవు ఉండడం వల్ల కొంచెం ధైర్యంగా ఉండేది. ఇప్పుడు ఆవు నమ్మేసి అన్నదానానికి ఖర్చు పెట్టాము, రేపటి రోజు ఏమిటి అనేది భయంగా ఉంది అని అంటాడు. దానికి వసంతుడు, తమ్ముడు నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించకుండా సుఖంగా నిద్రపో, పొద్దునకి అంతా సెట్ అవుతుంది అని అంటాడు. ఉదయం లేచి శంకరుడు బయటికొచ్చి చూడగా ఒక ఆవును కట్టేసి ఉంటుంది. బ్రహ్మదేవుడు ముందు ఏం చెప్పాడంటే ఒక ఆవు మాత్రమే ఉంటుంది అని చెప్పడంతో బ్రహ్మదేవుడే ఇప్పుడు ఒక ఆవుని పంపిస్తాడనమాట. తమ్ముడు, నేను చెప్పినట్టుగా రోజూ చేస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి వసంతుడు వెళ్ళిపోతాడు. అన్ని దానాలలో అన్నదానం గొప్పదని బ్రహ్మదేవుడు తనకి శంకరునికి వరాన్ని అందిస్తాడు. మళ్ళీ ఆస్తుపాస్తులు నిండుగా కలిసొస్తాయి శంకరుడికి. వసంతుడు వసంతసేనాని వెతుక్కుంటూ పక్క ఊర్లో ఉన్న పల్లెటూరికి వెళ్తాడు. వసంతసేన ఒక ఇంట్లో ఒక అవ్వతో కలిసి ఉంటుంది. వసంతుణ్ణి చూడగానే, అన్నయ్య, ఇలాంటి ఇంటివైపు రాకూడదు, నేను పాపిని అని బోరుమని ఏడుస్తుంది. ఊరుకో చెల్లి, ఊరుకో, ఇలాంటి పాపపు కొంపలో నుండి బయట పడడానికి మార్గము నేను చెప్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్తాడు. ఆమెను ఓదార్చాడు. దానికి సరే అనింది వసంతసేన. ఈరోజు రాత్రికి ఎవరైతే వస్తారో వారికి 1,00,000 వరహాలు చెల్లిస్తేనే లోపలికి ప్రవేశమని అక్కడ ఉన్న ముసలావిడకి చెప్తాడు. అయ్యా, ఇది జరిగే పని కాదు అని పెద్దావిడ చెప్పకపోతూ ఉండగా మధ్యలో ఆపేసి నేను చెప్పింది చెయ్యి అన్నాడు. చివరికి అంత డబ్బు ఇచ్చి ఆ బ్రహ్మదేవుడే రావడంతో శాపం తొలగిపోతుంది. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు. వారికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమార్తె పేరు అమావాస్య, మరొక కుమార్తె పేరు పౌర్ణమి. పౌర్ణమి మతపరమైన విశ్వాసాలు కలిగి ఉండేది. పౌర్ణమి గోవులకు సేవ చేస్తూ ఉండేది, అన్ని పనులు చేస్తూ ఉండేది. అమావాస్య ఏ పూజలు చేసేది కాదు, ఏ పని కూడా చేసేది కాదు. అక్క చెల్లెళ్ళు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ రాజుకి రాణికి పౌర్ణమి అంటే పెద్దగా నచ్చేది కాదు. వారిద్దరూ కూడా అమావాస్య పైనే ఎక్కువ మక్కువ చూపించేవారు. అలాగే ఇద్దరు కుమారులు కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు. కొడుకుల విషయంలోనే అధిక శ్రద్ధ తీసుకునేవారు. రోజులు గడిచే కొద్దీ పిల్లలు పెద్దవారయ్యారు. కుమారులకి ముందు వివాహం చేశారు. కుమార్తెలకు కూడా వివాహం చేయాలి అనుకున్నారు. ఒకరోజు రాణి రాజుతో ఇలా అంటుంది, మహారాజా వినండి, పౌర్ణమి ఎప్పుడు గోవులకి గోసేవ చేయడము, భజనలు చేయడము, కీర్తనలు చేయడము చేస్తూ ఉంటుంది. దానివల్ల ఒక పేదవాళ్ళకి ఇచ్చి పెళ్లి చేద్దాము అని అనుకుంటారు. పెద్ద ఇంటికిస్తే అవన్నీ చేయడానికి తనకి కుదరదు కదా అని అంటుంది. చివరికి రాజు పౌర్ణమికి ఒక పేద ఇంటి అబ్బాయిని చూసి పెళ్లి ఖాయం చేస్తారు.
మళ్ళీ రాణి ఇలా పలుకుతుంది, అమావాస్యకి కూడా పెళ్లి సంబంధాలు చూడండి చూడండి, అక్క చెల్లెళ్ళకి ఇద్దరికీ ఒకేసారి వివాహం చేద్దాము అని అనడంతో అదే ఊరికి చెందిన ఒక రాకుమారుడికిచ్చి వివాహం చేస్తారు. రాణి మనసులో ఇలా అనుకుంటుంది, పౌర్ణమి పేదవాళ్ళకిచ్చి వివాహం చేస్తే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తుంది. పౌర్ణమి ఎప్పుడు పూజలు పూజలు అంటూ ఉంటుంది కదా, ఎలా ఉంటుందో చూడాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అమావాస్యకి చాలా ధనాన్ని ఇచ్చి వివాహం చేస్తాడు. పౌర్ణమికి ఏమీ ఇవ్వకుండా పేదవాళ్ళు కదా అన్న ఉద్దేశంతో తక్కువగా ఇచ్చి వివాహం చేస్తాడు. అమావాస్యని వాళ్ళ అన్నదమ్ముళ్ళు బాగా చూసుకునేవారు. అమావాస్య మాత్రం వాళ్ళ వదినల మీద పెత్తనం చూపించేది. కానీ పౌర్ణమి వాళ్ళకి కూడా అన్ని పనుల్లోనూ సహాయం చేస్తూ ఉండేది. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడాను అత్తగారింటికి వెళ్తారు. అమావాస్య శివుడి పూజ చేస్తూ ఉంటుంది. అందరినీ పిలిచి పౌర్ణమిని మాత్రం పిలవదు. ఆ ఊరిలోని వాళ్ళంతా మీ చెల్లెలు శివ పూజ పెట్టింది, నువ్వు రావట్లేదా అంటే నన్ను పిలవలేదు, నేను ఎలా రాను అనగా, దైవ పూజకి ఎవరు పిలవాల్సిన అవసరం లేదు, అందరూ రావచ్చు అనడంతో పౌర్ణమి కూడా పూజకి వెళ్తుంది. నేను నిన్ను పిలవలేదు కదా, అయినా నువ్వెందుకు వచ్చావు, వస్తే వచ్చావు కానీ అటు ఇటు తిరక్కు అని తన పేదరికాన్ని ఎగతాళి చేస్తుంది. అని వెంటనే పౌర్ణమి శివుణ్ణి ప్రార్థిస్తుంది. నేను చేసిన తప్పేమిటి, నేను పూజలు చేయటమేనా, గోసేవ చేయటమా అని బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు నన్ను కరుణిస్తావు అని శివుణ్ణి వేడుకుంటూ బాధపడుతూ ఉంది. శివపూజ అంతా పూర్తయిపోయింది. అందరికీ ప్రసాదం ఇచ్చి పౌర్ణమికి ప్రసాదం ఇవ్వదు. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పౌర్ణమి. నా పిల్లలు ప్రసాదం ఏది అని అడిగితే నేను ఏమి ఇవ్వాలి అని ఆలోచించి తన అన్నగారి ఇంటికి వెళ్ళాలని అనుకుంటుంది. ఇంటికి వెళ్ళి తన భర్తకి పిల్లలకి చెప్పి తన అన్నగారింటికి వెళ్తుంది. దారిలో వెళుతూ ఉండగా ఒక వృద్ధురాలు తులసి చెట్టు దగ్గర కూర్చుని ఉంటుంది. ఆ వృద్ధురాలు ఇలా పలుకుతుంది, అమ్మా. అలా అడిగిన ఆమెకి పౌర్ణమి ఇలా సమాధానం ఇచ్చింది. తనని తాను పరిచయం చేసుకుంటుంది. అప్పుడు ఆ వృద్ధురాలు, ఈ తులసి చెట్టు ఎండిపోతుంది, కాస్త నీళ్లు పోయమ్మా అని అంటుంది. ఆ మాటలకి తులసి చెట్టుకు నీళ్లు పోస్తుంది. ఆ బండలు మరక అంతా ఉన్నాయమ్మా, కొంచెం తుడిచిపెట్టమ్మా అనగా వాటిని తుడిచిపెట్టి ఆ ముసలావిడకి వేడి నీళ్లు తోడమనగా నీళ్లు తోడి పెడుతుంది. ఆవిడ పాదాలని ఒత్తుతుంది. అంతా పని అయిపోయిన తర్వాత బామా ఏమైనా పని ఉందా అని అడుగుతుంది. ఏమీ పని లేదు అనగా ఆ వృద్ధురాలి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి ముందుకు బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగా ఒక గుడి కనపడుతుంది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉంటాడు. తల్లి ఎవరి నీవు అని అడగ్గా పౌర్ణమి తన గురించి వివరిస్తూ ఉంది. మా అన్న వదినల దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పగా ఆ ఋషి రూపంలో ఉన్న పరమశివుడు ఈ గుడిని కాస్త శుభ్రం చేసి పెట్టమ్మా అని అడుగుతాడు. అలాగే అని గుడిని శుభ్రం చేసి అలాగే ఆ ఋషికి కూడా సేవలు చేసి అక్కడి నుంచి ఆశీర్వాదం తీసుకొని ముందుకు వెళ్తుంది. అక్కడి నుండి ముందుకెళ్ళగా ఒక కాళీమాత గుడి కనపడుతుంది. అక్కడ ఒక వృద్ధురాలు ఉంటుంది.
ప్రతి ఒక్కరూ గుడికి వస్తున్నారు, వెళ్తున్నారు. ఒక్కరూ కూడా గుడి శుభ్రం చేయట్లేదు. నువ్వు గుడి శుభ్రం చేస్తావా అమ్మా అని ఆ ముసలావిడ అడగ్గా, తప్పకుండా చేస్తానమ్మా అని చెప్పి గుడినంతా శుభ్రం చేస్తుంది. కాళీమాతని దర్శనం చేసుకొని ఆ వృద్ధురాలి ఆశీర్వాదాలు తీసుకొని అక్కడి నుండి ముందుకు సాగుతుంది. అక్కడి నుండి ముందుకు సాగుతూ వెళ్ళగా ఒక నది కనపడుతుంది. ఆ నది దగ్గర ఒక ముసలి అవ్వ కూర్చొని ఉంటుంది. ఆ ముసలి అవ్వ ఇంతకీ ఎవరో కాదు, గంగమ్మ తల్లి. ఈ నదిలో అందరూ స్నానం చేసి మురికి చేసి పెట్టారు, ఈ నదిని కొంచెం శుభ్రం చేయవా అని అవ్వ అడగ్గా పౌర్ణమి సరే అని చెప్పి శుభ్రం చేసి నావ ఎక్కి అవతలి వైపుకి వెళ్తుంది. వాళ్ళ అన్న వదినల ఇంటికి చేరుకుంటుంది. వాళ్ళ అన్న వదినల ఇంటికి చేరుకోగానే వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. ఆ రోజంతా కబుర్లతో సాగుతుంది. ఆ రోజు రాత్రి అక్కడే పడుకొని పొద్దున్నే అన్న వదినలకి వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరడంతో వాళ్ళ వదిన పౌర్ణమికి ఒక ఎరుపు రంగు చీరని, పౌర్ణమి ఈ చీరను కట్టుకొని వెళ్ళు అనగా ఆ చీరను కట్టుకుంటుంది. బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇద్దరు వదినలు పౌర్ణమికి ఒక సంచి ఇస్తారు. అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటూ ఉంటూ దారి మధ్యలో నావను దాటి బయటికి రాగా అక్కడ గంగమ్మ తల్లి మరొక సంచిని ఇస్తుంది. ఆ సంచిని తీసుకోగా అక్కడ నుండి ముందుకు వస్తే కాళీమాత గుడి దగ్గర ఒక వృద్ధురాలు మూడో సంచిని ఇస్తుంది. ఆవిడ కూడా సంచి ఇవ్వడంతో తీసుకుంటుంది. అక్కడి నుంచి ముందుకు రాగా మునిగా కూర్చున్నటువంటి శివుడు నాలుగవ సంచిని ఇస్తాడు. దాన్ని కూడా పౌర్ణమి తీసుకొని అక్కడి నుండి ముందుకు వెళుతూ ఉండగా తులసి చెట్టు దగ్గర తులసీమాత అవ్వ రూపంలో కూర్చొని ఉంటుంది. పౌర్ణమికి ఒక సంచిని అందిస్తుంది. పౌర్ణమి ఆ సంచిని కూడా తీసుకొని తన ఇంటికి వెళ్తుంది. ముందుగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్న వదినలో ఇచ్చిన సంచిని విప్పి చూడగా అందులో మిఠాయిలు, కొత్త బట్టలు ఉన్నాయి. అవి పిల్లలకి ఇస్తుంది. తరువాత గంగాదేవి ఇచ్చిన మూటలో బంగారం ధనంతో నిండి ఉంటుంది. ఆ తర్వాత కాళీమాత ఇచ్చిన మూటలో ధనధాన్యాలు నిండి ఉంటాయి. తర్వాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని తెరిచి చూడగా అందులో కూడా ధనధాన్యాలు ఉన్నాయి. వాటన్నిటినీ చూసి పౌర్ణమి చాలా సంతోషిస్తుంది. అలా పౌర్ణమికి ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఉంది. కొద్ది రోజుల తర్వాత పౌర్ణమి ఇలా అనుకుంటుంది, శివ పూజ చేయాలి అనేసి. దాంతో పూజకి ఏర్పాటు చేసుకొని ఊర్లో ఉన్న అందరినీ పిలుస్తుంది. అందరితో పాటు అమావాస్యని కూడా పిలుస్తుంది. అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా అడుగుతుంది, నీకు ఉన్నట్టుండి ఇంత సంపద ఎలా వచ్చింది అని అడగడంతో, నువ్వు పూజ చేసుకునేటప్పుడు నాకు ప్రసాదం పెట్టలేదు కదా, ఆ దిగులుతో నేను అన్న వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఆ దారి మధ్యలో ఇలా జరిగింది అని జరిగిన విషయాన్ని అమావాస్యతో చెప్తుంది. నేను కూడా అదే దారిలోనే వెళ్తాను, నువ్వు నాకు ప్రసాదం ఇవ్వకు అని అనడంతో పౌర్ణమి నేను తప్పకుండా ఇస్తాను, ప్రసాదం అందరికీ పంచాలి అన్న వినకుండా అమావాస్య ప్రసాదం తీసుకోకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. అక్కడ తులసి చెట్టు దగ్గర ఒక అవ్వ కూర్చొని ఉంటుంది. ఓ అమ్మాయి, ఈ తులసి చెట్టు దగ్గర అంతా బురదగా ఉంది, కొంచెం శుభ్రం చేసి పెడతావా అనగా, ఏమి మాట్లాడుతున్నావు, నేను అదంతా శుభ్రం చేస్తే నా బట్టలు మురికి అవుతాయి, కాబట్టి నేను ఈ పని చెయ్యను అని చెప్పి అక్కడి నుండి ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళగా గుడి దగ్గర సాధువు రూపంలో పరమేశ్వరుడు కూర్చొని ఉంటాడు. ఈ గుడిని శుభ్రం చేయవా అని అడగ్గా అదే సమాధానం చెప్తుంది అమావాస్య. అక్కడి నుండి ముందుకు పోగా కాళీమాతకి గంగామాతకి కూడా అదే విధంగా సమాధానం చెబుతుంది. ఇంకా నేరుగా వాళ్ళ అన్న వదినల దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇదెందుకు వచ్చింది అని మనసులో అనుకుంటారు. ఆ రోజు రాత్రికి అక్కడే ఉండి మరుసటి రోజు బయలుదేరుతూ ఉండగా వెళ్ళొస్తాను అని చెప్తుంది. సరే వెళ్ళిరా అని చెప్తారు. అదేమిటి, పౌర్ణమి ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఏదో సంచి ఇచ్చి పంపారు కదా, నాకు ఇవ్వరా అని అడగడంతో నీ సంచి నీ ఇంటికే వస్తుంది, వెళ్ళు అని చెప్తారు. నది దాటి వెళ్తూ ఉండగా గంగామాతని కూడా అడుగుతుంది, నేను వెళ్తున్నాను, నాకు సంచి ఇవ్వరా అని. నీ సంచి నీ ఇంటికే వస్తుంది, వెళ్ళు అని సమాధానం చెప్తుంది. అలా ముందుకు వెళ్ళగా కాళీమాత, పరమేశ్వరుడు, తులసిమాత వీళ్ళంతా అదే మాటే చెప్తారు. అమావాస్య ఇంటికెళ్ళి చూడగా తన గుమ్మం ముందు 5 సంచులు ఉంటాయి. 5 మూటలు ఒక్కొక్క సంచి విప్పి చూడగా ఒక సంచిలో రాళ్ళు, ఇంకో సంచిలో మట్టి, ఒక సంచి నిండా పాములు, ఒక సంచి నిండా తేళ్ళు, ఒక సంచి నిండా చెత్తా చెదారం నిండి ఉంటాయి. అప్పుడు అమావాస్యకి బుద్ధి వస్తుంది. దేవుడా నన్ను కాపాడు అని పౌర్ణమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నీకు సమస్తమైన సుఖాలు ఉన్నాయి, నాకేమీ లేవు. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, నేను అందరితో మంచిగా ఉన్నాను. నేను అన్న వదినలకు కూడా సహాయం చేశాను. నేను అన్న వదినలతో చాలా మంచిగా ఉన్నాను. నువ్వు తులసీదేవికి కానీ పరమేశ్వరుడికి కానీ గంగామాతకు కానీ ఎవరికి సహాయం చేయలేదు. అలాగే నీవు వారి మాటలకు విలువ ఇవ్వలేదు. అందుకే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదు అని సమాధానం చెప్తుంది పౌర్ణమి. నీవు నన్ను క్షమించు, ఇదంతా నా అజ్ఞానం వల్ల జరిగింది అని పౌర్ణమితో ఇలా మాట్లాడుతుంది అమావాస్య. నేను మళ్ళీ పూజ చేస్తాను అని అనడంతో పౌర్ణమి నీ 3 సూత్రాలు చెప్తాను, అవి గుర్తుపెట్టుకో అని చెప్తుంది. మొదటి సూత్రం, అందరి మీద దయ కలిగి ఉండు. రెండవ సూత్రం ఏమిటి అంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని రోజు 108 సార్లు పఠిస్తూ ఉండు. మూడవ సూత్రం, ఎవరిని కూడా బాధ పెట్టకు, మంచి కర్మలను చేస్తూ ఉండు. దేవుడు చెప్పిన ఈ 3 సూత్రాలని ఎప్పటికీ పాటిస్తూ ఉండు అని చెప్పడంతో అలా పూజలు చేసి అమావాస్య దేవుని కృపను పొందింది. ఇదే విషయం పౌర్ణమి తల్లిదండ్రులకు తెలిసి బుద్ధి వచ్చింది. వాళ్ళు కూడా అదే విధముగా పూజలు చేస్తూ మంచి పనులు చేస్తూ ఉన్నారు. పౌర్ణమి కుటుంబం భోగభాగ్యాలతో సంతోషంగా జీవిస్తూ ఉన్నారు.